కాలము సమయము గడుపుతూ, సంవత్సరాలు గడుపుతూ, వారాలు గడుపుతూ, నెలలు గడుపుతూ, గంటలు గడుపుతూ, సెకండ్లు గడుపుతూ, నిమిషాలు గడుపుతూ అసహ్యులమై అసహ్యులమై మునుపు, మునుపు అంటే క్రీస్తుకు మునుపు అంటే యేసు క్రీస్తుని ఎరగనప్పుడు, అన్యులుగా ఉన్నప్పుడు, నిరీక్షణ లేనప్పుడు, దేవుడు లేనప్పుడు, వాక్యము లేనప్పుడు, సంఘము లేనప్పుడు, విశ్వాసము లేనప్పుడు ఒకనినొకడు ద్వేషించుచూ ఉంటిమి. ఇప్పటికి అదే బతికే ఉంది. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సంవత్సరము సంవత్సరం సంఘములో నూతన కార్యాలు జరగాలి, నూతన విశ్వాసము రావాలి, నూతన సంభాషణ రావాలి, నూతన జీవితము రావాలి, నూతన మార్పు రావాలి, నూతన స్నేహము రావాలి, నూతన ప్రేమ కలిగిన మాటలు రావాలి. 2020 పాడు లేపుతివి, 2021 భ్రష్టు పడితివి, 2022 తెలివి లేకుండా బ్రతికితివి, 2023 ఇంకా ఎక్కువే అయిపోయి గలీజు, 2024 ఇంకా ఇంకా ఓ అప్పుడన్నా బాగుండా ఇప్పుడు ఇంకా అన్నట్టుగా అయిపోతివి. 2025 గతించిపోవడానికి వచ్చా కొత్త కార్యము లేదు, కొత్త మాటలు లేవు, కొత్త సహవాసం లేదు, కొత్త బ్రతుకు లేదు, కొత్త ప్రేమలు లేవు. ఏమి చేస్తున్నట్లు నీవు?